హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను సార్. నేను మీ Eswar Home Theatre. Today వీడియోలోకి వస్తే నేను వీడియో చేయకపోవడం కారణం వర్క్ ప్రెషర్ అండి, చాలా ఎక్కువ ఉంది. ఎండాకాలం కదా సార్, మర్చిపోయాను. సో ఏదైనా వర్క్ ఉంటేనే తప్ప బయటికి రండి. చాలా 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 బాగాలేదు. లిక్విడ్ ఎక్కువ తీసుకోండి అంటే మందు కాదండి, లిక్విడ్ అంటే ఆరెంజ్ జ్యూస్ కానీ నిమ్మరసాలు కానీ మజ్జిగలు కానీ తీసుకోండి. ఎందుకంటే సార్ మనం పని చేసేది మన ఫ్యామిలీ కోసమే. మనకి ఏదైనా అవుతే మన ఫ్యామిలీ కోసం ఆలోచించండి. రోడ్డు మీద వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. రంగా తాగాలని అలవాటు ఉంటే ఇంట్లో తాగండి, లేకపోతే ఫ్రెండ్స్తో అకౌంట్ ఒక రూమ్లో ప్లాన్ చేసుకుని తాగండి తప్ప, అంతేగాని వైన్ బార్లో తాగి వైన్ షాప్లో తాగి మన ఫ్యామిలీని రిస్క్లో పెట్టకండి. నేను మీ శ్రేయభిలాషిగా చెప్తాను. ఎందుకంటే నేను ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ ఎంత ప్రేమిస్తున్నారో తెలుసు, నాకు ఆర్డర్ ఇచ్చినప్పుడు నాతో ఎలా మాట్లాడుతున్నారో తెలుసు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా మాట్లాడతారు. ఈ సపోజ్కి ఈరోజు నేను థియేటర్లు చేస్తానండి అంటే దానికి కారణం మనతోని ర్యాప్ అలా జరుగుతుంది. ఫ్రెండ్స్లో అయిపోతాం, ఫ్యామిలీ మెంబర్లు అయిపోతాం. మనకి పెనుకొండ నుంచి సంతోష్ గారండి ఆర్డర్ అవ్వడం జరిగింది. 12 x 19 పూర్తి అకోస్టిక్ థియేటర్ రూమ్లో ప్లాన్ చేస్తాం. అక్కడ ఏ ఎక్విప్మెంట్ అయితే ఇస్తానో, నేను పెనుకొండ 2వ తారీఖున బయలుదేరుతానండి, 3వ తారీఖు కల్లా అంటాను. అతను కొంచెం ఇంట్లో వాస్తు అదే మంచి రోజు అండి, ఆ రోజు స్టార్ట్ చేయండి అని చెప్పారు. మనతో 1 ఇయర్ నుంచి అతను టచ్లో ఉన్నారండి. మాట ఇచ్చినట్టే ఈరోజు అమౌంట్ అనేది మనకు సెండ్ చేశారు. మొత్తం టోటల్గా అకోస్టిక్కి రూమ్కి ఎంత అయిందో ఆ వీడియోలో లాస్ట్ ఎండ్లో చెప్తానండి. నాకు 4 lakhs వేసారండి అకౌంట్లో ఈరోజు. రిమైనింగ్ పని అయిపోయిన తర్వాత తీసుకుంటానని చెప్పాను అక్కడికి వచ్చి. కాకపోతే ఆ సార్ ఒకటే అన్నారు, అతను లేనండి మీరు, నేను వచ్చేటప్పటికి 10వ తారీఖు అవుతుంది, నాకు మీ మీద నమ్మకం ఉన్నదండి కాదండి, మీరైనా ఎవరైనా సరే సంతోష్ గారు అయినా సరే మనకు ఒకసారి అకోస్టిక్ అప్ చెప్తే దాన్ని మంచి అవుట్పుట్ రావడానికే చూస్తాను తప్ప అండి, మనిషి లేరు కదా అని చెప్పి అలా చేయను. కాకపోతే అతను నా మీద నమ్మకం అటువంటిది. నాకు ఒకటే మాట అన్నారు, మంచి అవుట్పుట్ ఇవ్వండి సార్, నేను వచ్చేటప్పుడు నాకు ఆపరేటింగ్ ఎలా చేయాలో మీరు చెప్తే అండి. ఓకే, నేను ఎప్పుడైనా సరే తాళాలు ఎంత వేగ చేసి ఇలా రూమ్ క్లోజ్డ్ చేసి మీకు తాళాలు ఇవ్వడానికి చూస్తాను. నెక్స్ట్ మనకి రామచంద్రపురం నుంచి మనకి రామకృష్ణ గారు అండి, మన ఆర్టీసీ డ్రైవరు, అతను కూడా నేను ఈ వీడియోలో స్క్రీన్లో స్క్రోల్ చేస్తానండి. అది కూడా ప్లాస్టింగ్స్ అవుతున్నాయి, మంచి రూమ్ అది కూడా. రూమ్స్ వెడల్పు 12, ఎంత వెడల్పు ఉంటే అంత స్క్రీన్ వేసుకోవచ్చండి. 12 ఇంటూ మ్యాక్సిమం 12 రూములు కనుక్కోండి, 120. ఈ 120 ఏం చిన్న స్క్రీన్ కాదు కాదు సార్, నా దగ్గర డెమో రూమ్కి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు ఈ స్క్రీన్ అనేది ఎలా ఉంటుందో. 120. ఓకే. ఇంకోటి బాలు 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 నెల్లూరు, అతను కూడా మనం వీడియోలో పెట్టాను చూసారండి. అది అకోస్టిక్ కాదు, లివింగ్ రూమ్ అండి. లివింగ్ రూమ్ అనేది అకోస్టిక్ అయినా సరే ఏదైనా సరే మనం చేస్తాం. కంప్లీట్గా థియేటర్లో ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతోని. ఈ ఓటీటీ కంటెంట్లో వచ్చే మూవీస్ సినిమా హాల్కి వెళ్ళకన్నా మనకి ఎన్ని ఈ బిజీ షెడ్యూల్లో మూవీకి వెళ్ళే రోజులు పోయామండి. నేనైతే అవెంజర్ ఎండ్ గేమ్ అండి. అవెంజర్ ఎండ్ గేమ్తో లాస్ట్ అయిపోయాను. నా లైఫ్ డియర్లో ఎండ్ గేమ్ అయిపోద్దని నేను అనుకోలేదు, అక్కడితో ఎండ్ అయిపోయాను. ఇంకా చాలా ఉన్నాయండి ప్యాకేజీలు. ఈ ఒకటిలోపే మనకి మధురవాడ నుంచి మధురవాడకి ఒక ప్యాకేజ్ ఇవ్వాలండి. సంగారెడ్డి నిన్న 2 టవర్లు ఒక సబ్ ఊఫర్ పంపించానండి. సంగారెడ్డికి ఒక ప్యాకేజ్ ఇవ్వాలి. 3800 9 ఛానల్ మొత్తం సెటప్ అది కూడా పంపించేస్తే ఇక్కడ ఫినిష్ అయిపోద్దండి వర్క్. బిజీ బిజీగా ఉన్నాను, దానివల్ల వీడియోలు పెట్టలేకపోతున్నాను. చాలామంది ఏం భయ్యా వీడియోలు పెట్టలేకపోతున్నాను. అమలాపురం 15 ఇంచ్ సబ్ ఊఫర్ అండి, తను ఎప్పుడు ఇచ్చాడో నాకు అమౌంట్ కూడా కొట్టేసాడండి. తనకు కూడా ఈ 3 రోజుల్లోనే షెడ్యూల్లో ఇచ్చేయాలి. ఇంకా మనకి ఇదిగోండి మన ఇప్పుడు పెనుగొండకి dune media player అండి. డ్యూను ఆ హార్డ్ డిస్క్ కూడా కంప్లీట్ చేస్తాను. దాని నిండా డాల్బీ అట్మాస్ కంటెంట్స్ అన్ని ఎక్కిస్తాను. ఏవి రిసీవర్ అవి తీసుకుంటే కాదండి, దానికి సంబంధించిన మంచి మీడియా ప్లేయర్ బడ్జెట్లో అంటే ఇప్పుడు <coughs> జీడో కానీ జిపిటి కానీ ఉంటాయండి. జీడోలోనే ఓటీటీ కంటెంట్లు అవ్వండి, ఓన్లీ ఇంటర్నల్ హార్డ్ డిస్క్ పెట్టుకునే తప్ప. ఇదైతే మనకి చూడండి, ఇది dune media player. దీనికి 2 యూఎస్బీలు కూడా ఇస్తాడు, 2 యూఎస్బీలు, HDMI, optical output కూడా ఉందండి. ఇది చాలా చాలా బాగుంటుందండి సౌండ్. నేను ఇప్పుడు కనెక్ట్ చేసి కూడా మీకు మొత్తం అంతా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఏవి రిసీవర్ మన సౌండ్ తీసుకుంటే సమానం కాదండి, దీనికి సంబంధించిన మంచి మీడియా ప్లేయర్. దీంట్లో ఓటీటీ కంటెంట్లు కూడా అవుతాయండి, తక్కువ బడ్జెట్లోనే అవుతుంది కాబట్టి నేనైతే ఇదే వాడుతున్నానండి. ప్రజెంట్ dune media player వాడుతున్నాను. ఇంకోటి సార్ చిన్న అంటే <coughs> చెప్తున్నాను, నేను ఎక్కడికైనా ఒక పని మీద వస్తానండి. ఇప్పుడు వర్క్ మీరు ఒక వర్క్ ఇచ్చారండి, అక్కడ పెండింగ్ ఒక 30,000 ఒక 50,000 అక్కడికి వచ్చి తీసుకుంటానని చెప్తాను కదా సార్. అంటే అందరూ అలా చేయరండి, చాలామంది ఉన్నారు చేయరు, అంటే ఇచ్చేస్తారండి మ్యాక్సిమం. అది ఆ కాన్సెప్ట్ కొంచెం మైండ్లో తప్పించుకోండి. నేను వచ్చిన తర్వాత మీకు ఏదైతే చెప్పానో వర్క్ ఫినిష్ చేసి వెళ్ళిపోతాం. అంత దూరం వచ్చేది ఒక 10 రూపాయల కోసమేనండి. 20-30 వేలు మీరు వెళ్ళండి సార్, దారిలోనే వేసేస్తాను, నాకు మీరు అకౌంట్లో పడిపోతే అనే మాట పెట్టకండి సార్. నేను ఫినిష్ అయిపోయాను అంటే వర్క్ నా చేతిలో డబ్బులు పెట్టడానికే చూడండి సార్. అంటే 1 వీక్ 10 డేస్ ఉంచుకొని ఇస్తున్నారండి. కొంతమంది అయితే ఫోన్లే లిఫ్ట్ చేయట్లేదండి. నా కోసం అర్థం చేసుకోండి సార్. మీరు ఇచ్చే ఒక ప్రోడక్ట్ కొనమని ఇస్తారండి, దీని మీద నాకు 600, 700, 1000 రూపాయలే మిగులుతుందండి. నేను మిమ్మల్ని నమ్మి నేను వస్తున్నాను అంత దూరం, తక్కువ దూరం కాదండి, 600, 700, 1000 కిలోమీటర్ల దూరం వచ్చి మొత్తం పని చేసుకొని ఆ 20,000, 30,000, 10,000 మిగులుతాయనే దూరం నుంచి వచ్చి ముందుగా నా డబ్బులు అందులో ఎట్టుకుంటానండి. ఒక 10,000, 15,000 వస్తుంది. అట్లా ట్రావెలింగ్ ఛార్జ్ ఇస్తారు అంత దూరం వచ్చి చేస్తున్నందుకు.
మీరు వెళ్ళిపోండి సార్ దారిలోనే మీకు పడిపోతాయి అనే మాట అయితే చెప్పకండి. ఎవరైనా సరే నాకు కొంచెం వర్క్ ఫినిష్ అయిపోయింది, మరుసటి వచ్చి బయలుదేరిపోతున్నాను కానీ అమౌంట్ ఇచ్చాను సార్, ఇలా క్యాష్ అయినా లిక్విడ్ అయినా ఫోన్పే అయినా ఏదో ఒకటి చేయండి, కానీ మీరు వెళ్ళండి సార్ దారిలో వేస్తామనే మాట అనకండి. నాకు ఎవరైతే చేశారో వాళ్ళకే చెప్తున్నాను కానండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబరు మ్యాక్సిమం నాకు 100%లో 99% నాకు అక్కడ అమౌంట్ సెటిల్ చేస్తారు తప్ప మీరు వెళ్ళే పని అని చెప్పరండి. ఇచ్చేస్తారు, ఎవ్వరండి కాదండి, ఇస్తారు. 2 రోజులు 3 రోజులు లేట్ అయినా పర్లేదు, కానీ అంత దూరం మళ్ళీ నేను ఆ డబ్బుల కోసం రాలేనండి. కొంచెం నాకు అసలు అర్థం చేసుకొని తప్పుగా అనట్లేదండి, నాకు ఇస్తారు. 1 వీక్ 10 డేస్ అలా చేయకండి, ఎందుకంటే మీరు ఏది అడిగారో అది ఇస్తున్నాను. మీ పని క్లారిటీగా మీకు చూపించి సౌండ్ మంచి ఎంజాయ్, సౌండ్ కానీ బాగోపోతే నాకు డబ్బులు ఇవ్వకండి, మీరు మంచి ఎంజాయ్ చేస్తారండి ఆ సౌండ్లో. ఎందుకంటే సార్ 10 రూపాయల కోసం అంత దూరం వచ్చి ఒక ముగ్గురిని పెట్టుకొని అక్కడికి అంత పెట్రోల్ అంత దూరం వచ్చి వాళ్ళ ముగ్గురికి 4-5 రోజులు పోషించుకోవాలండి. ఇప్పుడు నేను వచ్చి నాతో పాటు ఇద్దరు ఎంత అవుతుందో ఖర్చు రోజుకి, నేను ఒకరి మీద ఆధారపడినండి, భోజనం పెట్టండి నాకు రూమ్ ఇవ్వండి అని నేను అది కరెక్ట్ కాదు. వచ్చిన వెంటనే నా పని నేను చేసుకొని వెళ్ళిపోవడానికే చూస్తాను తప్ప అక్కడ ఉండను కదండి. అంత దూరం వస్తానంటే కొంత అర్థం చేసుకోండి. ఈ డ్యూన్ మీడియా ప్లేయర్లు ఎవరికైనా కావాలంటే నాకు పర్చేస్ చేయండి. ఇగో 2 తెప్పించానండి ఇవాళ, 2 డ్యూన్. ఇంకా ఒక హార్డ్ డిస్క్ కంప్లీట్ అయిపోయింది, రెండో డ్యూన్ మీడియా ప్లేయర్ పెట్టానండి మనకి హెవీ రిసీవర్కి. మర్చిపోయాను చెప్పడం, మన దగ్గర డెనాన్ 1400H receiver చాలా చాలా నీట్ కండిషన్లోని మంచి మంచి కొత్త రిసీవర్లా ఉందండి. 7.2 రిసీవర్ ఇది. జస్ట్ నేను అర్థం చేసుకోండి, వీడియోలు పెట్టలేకపోతున్నాను కూడా. Denon 1400 Dolby Atmos DTS:X 145 watt per channel. చాలా బాగుందండి రిసీవర్. మన 3800కి పక్కన పెట్టి ఇది పెట్టడం జరిగింది. ఇదిగోండి డ్యూన్ మీడియా ప్లేయర్కి హార్డ్ డిస్క్ కనెక్ట్ చేశాను. రిసీవర్ కూడా మంచి కండిషన్లో ఉంది, మంచి తక్కువ రేటుకి ఒరిజినల్ అమౌంట్తో డాల్బీ అట్మాస్ రిసీవర్. దీనికి ఎవరికైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ప్లే చేద్దాం, సారీ ప్లే చేద్దామండి. మామూలుగా డాల్బీ అట్మాస్ తీసుకుంటుందో లేదో మీకు చూపిస్తాను. డ్యూన్ హెచ్డీలోకి వెళ్ళాలండి. వెళ్తే ఒకసారి అంటే ట్రైలర్లు పెడదాం. డాల్బీ అట్మాస్లో పెట్టాను చూడండి, ఆటోమేటిక్గా ప్లే అవగానే ఇది డాల్బీ అట్మాస్ తీసుకుంటుంది. అదిగోండి అట్మాస్లోకి వెళ్ళిపోయింది. ఓకే అండి, ఇది ఒకసారి నేను బ్యాక్ సైడ్ నుంచి ప్లే చేస్తానండి. చూడండి, ఇది చిన్న జూమ్ చేస్తాను చూడండి. ఓటీటీ కంటెంట్కి ప్లే స్టోర్ కూడా ఉన్నదండి, చూసారుగా ప్లే స్టోర్ కూడా ఉంది. ప్రతి ఒక్క యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి డ్యూన్ హెచ్డిలోకి వెళ్ళి నేను పెట్టానండి ఆల్రెడీగా, అంటే ఇది పెట్టాను కదండి, ఇదిగోండి హార్డ్ డిస్క్ పెట్టానండి. సోర్స్లోకి వెళ్తే మనకు హార్డ్ డిస్క్ వస్తుంది.
అది ఓపెన్ చేయగానే చూడండి యాక్షన్ బిట్స్ అండ్ ప్రతి ఒక్కటి విడివిడిగా అది Atmos movies, Dolby Atmos content, థియేటర్లో ట్రైలర్లు వేస్తారు కదండి అవి, English songs, high quality songs అన్నీ ఉంటాయండి. ప్రజెంట్ యాక్షన్ బిట్స్ పెడదాం. నాకు బాగా ఇష్టమైన మూవీ జాన్ విక్ అండి. మొన్న చిన్నది ఇలాగా ఆ వాయిస్ పెడితేనే నాకు కాపీ రైట్ పడిపోయిందండి. వెంటనే <coughs> డైరెక్ట్గా చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మనం ఫిట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అండి. పిచ్చి ఎక్కిస్తుందండి సౌండ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకి సంగారెడ్డి అండి. 2 టవర్లు, సబ్ ఊఫరు, ఇంకో సబ్ ఊఫర్ నుంచి కొత్తగూడెం పార్సల్ వేయడం జరుగుతుంది. ఎలాగే ఎప్పట్లాగే రొటీనే కదా, ఏం లేదు సార్, మనం ఏం చేస్తాం తెలియడానికి నేను పెడుతుంటానండి ఎప్పుడెప్పుడు అప్డేట్లో ఉంటే కదా మన పని కోసం ఎవరికైనా తెలుస్తుంది అది తప్ప. ఇవి చూస్తే మనకి speaker, projector stand, HDMI cable, speaker wire అండి. ఇది మనకి రావులపాలెం పంపిస్తున్నాను. ఇదే ఇందాక చెప్పాను కదా కొత్తగూడెంకి సబ్ ఊఫరు పార్సల్ చేయకముందు మాట. ఇది ప్యాజివ్ సబ్ ఊఫర్ అండి. తన దగ్గర ఏదో ఎస్విఎస్ది సబ్ ఊఫర్ ఉందంట, దానికోసమే ఈ 2 టవర్లు ఆ చార్లీస్ ఆడియో, అదే చార్లీస్ ఆడియో సబ్ ఊఫరే తనకి. ఈ రెండు కూడా చార్లీస్ ఆడియో సబ్ ఊఫర్సే సంగారెడ్డి పంపించడం జరిగింది. మనకి ఇప్పుడు ఈ పంపించాను కదండి రావులపాలెం అని చెప్పాను కదా, అవే మనకి స్పీకర్ వైర్, HDMI cable మొత్తం అంతా ఇదేనండి. ఎంటీ రూమ్ మొత్తం అంతా ఇదే చూడండి. మనకు వచ్చే ప్రాజెక్ట్స్ కూడా పెడుతుంటే మనం ఎన్ని థియేటర్లు చేస్తున్నామని తెలుస్తుంది కదా. మనం ఇంకా ఈ సెకండ్కి పెనుగొండలో ఉంటానండి. పెనుగొండలో మొత్తం కంప్లీట్ చేయే వరకు, వర్క్ ఫినిష్ చేసిన వరకు వెళ్ళను. మొత్తం అంతా ఇదే. ఇది కూడా ఈ జర్నీలోనే ఇది టచ్ చేసుకుని వెళ్తానండి. సార్ రామకృష్ణ గారు ఆర్టీసీ డ్రైవరు, చాలా మంచి, చాలా చాలా మంచి వ్యక్తి అండి. నాతో ప్రతి వీడియో ఫాలో అవుతారని చెప్తుంటారు.
12 inch subwoofer with 2 towers, centre channel, bipole surrounds, ఇంకా 2 మామూలు సరౌండ్స్, మొత్తం అనకాపల్లికి అండి. ఇవి ప్యాకేజ్ రెడీ చేస్తాను. నెక్స్ట్ వచ్చే ప్యాకేజ్ మన విజేంద్ర బ్రదర్ కరీంనగర్ నుంచి విజేంద్ర బ్రదర్ ఆర్డర్ ఇచ్చారు కదా, తనకి 2 టవర్లు, 2 P2 sub ఊఫర్లు అండి. ఇవి పంచ్ సిరీస్ ఆల్రెడీ పక్కనెట్టాను రెడీగా. చూడండి సబ్ ఊఫర్ ఎలా ఉంది ఫుల్లాగా. P2 sub woofers ఇవి పంచ్ సిరీస్లో P2లు అండి. 2 సబ్ ఊఫర్లు ఇవి రెడీ చేస్తున్నాను. ఈ 15 ఇంచ్ సబ్ ఊఫర్ ఒక ఆర్డర్ వచ్చిందండి మనకి అమలాపురం కాదు, తాడేపల్లిగూడెం నుంచి వీరబాబు గారు, మన పాత సబ్స్క్రైబరు, పాత కస్టమరే. అతను మాట్లాడే విధానం నాకు చాలా బాగుంటుందండి. ఈశ్వర్ గారు అంటారు ఇది, ఆ మర్యాద కానీ ఏదైనా సరే నేను ఎలాగే మాట్లాడతానో కొన్ని కొన్ని దగ్గర నాకు వీరబాబయ్య ఇది నీది ఆల్రెడీ సబ్ ఊఫర్ తెప్పించాను, గొల్ల ఎంటీ రెడీ అవుతుంది, అది ఎంటీ రెడీ అవ్వగానే నీ పని ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను.
ఈ రెండు కరీంనగర్, రెండు P2లు కరీంనగరే. ఈ రెండు మన అనకాపల్లి అండి ఇది. నెక్స్ట్ వచ్చే ప్రాజెక్టు మధురవాడ అండ్ చాలా ఉన్నాయండి. ఈరోజు కోవిడ్ నుంచి ఒక కస్టమర్ ఫోన్ చేశారు. మొన్న నెల్లూరు నుంచి ఒక కస్టమర్ చెప్పాను కదండి, బాలు బ్రదర్. బాలు బ్రదర్ మిమ్మల్ని మిస్ అవుతున్నానండి. అది మిస్ సారీ బాలు బ్రదర్ ఇంటివి నాకు ఫొటోస్ పెట్టాడండి తను. వైరింగ్ కూడా మన వీడియోలు ప్రతి వీడియో ఫాలో అవుతానని చెప్తున్నాడు.
Onkyo 7.2 receiver, ఇది డాల్బీ అట్మాస్ రిసీవర్. మన దగ్గర ఇప్పుడు మొత్తం 1400 2113 Onkyo 7.2 receiver కూడా ఉన్నదండి. ఇది మనకి సేల్కే ఉంది, బేగా పర్చేస్ చేయడం ప్లాన్ చేయండి. చాలా చాలా మంచి కండిషన్లో ఉంటుంది కానీ తెప్పించానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నేను మిస్టర్ హోమ్ థియేటర్ సెలవు తీసుకుంటూ జై హింద్.